హాయ్ అండి, నేను Rekha. Welcome back to Rekha's kitchen. ఇవాళ వీడియో కొబ్బరి హల్వా చేసి చూపించబోతున్నానండి. ఈ హల్వాని చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఎప్పుడు పండుగలకి కొంచెం కొబ్బరి ఎక్కువ మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటి టైంలో ఇలాంటి sweet చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ sweet కోసం ఒక ప్యాన్ తీసుకుని అందులో పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పును తక్కువ మంట మీద దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పప్పునంతటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వండి. ఇలా పప్పు అంతా కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ పప్పును అందులో వేసుకుని మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు తురిమిన కొబ్బరి, అలాగే ముప్పావు కప్పు బెల్లం, ఒక స్పూన్ బియ్యం పిండి, మంచి స్మెల్ కోసం కొంచెం యాలకుల పొడి, పావు కప్పు వరకు నీళ్ళు వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్లా రుబ్బుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకుని అందులో డ్రై ఫ్రూట్స్ వేసి దోరగా వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అంతా బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరినంతా వేసుకోవాలి. ఇలా వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మంట ఎక్కువైందంటే ఈ కొబ్బరి అనేది మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుంటూ మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల ఈ హల్వా అనేది బాగా ఉడుకుతుంది. చూసారు కదా, ఇలా ఈ హల్వా అంతా బాగా ఉడికి దగ్గర పడుతుంది. ఈ హల్వా మొత్తానికి నువ్వు ఒక పావు కప్పు వరకు నెయ్యి పట్టిందండి నాకు. చూసారు కదా, ఇది బాగా ఉడికిపోయి ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది అంటే హల్వా అనేది రెడీ అయిపోయిందని. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఆ డ్రై ఫ్రూట్స్ని అంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా ఈ హల్వా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం రేఖాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.